నైట్ ఇక్కడ మదన్పల్లిలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి దీంట్లో భాగంగా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఇద్దరు మనుషుల మధ్య జరిగిన కొట్లాటిది ఒక ముస్లిం అబ్బాయి ముందర వెళ్తుంటే వెనకాల మాలు ఆయన బైక్ మీద వస్తూ ఉంటే అతను ముందర అతను సడన్గా బ్రేక్ వేయటం వల్ల వెనకాల అతనికి జరకు రావటం కిందకి దిగిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరగడం జరిగింది అయితే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక ట్రాఫిక్ ఇష్యూ లాంటి సంఘటనను తీసుకుని మత కలహాలను రెచ్చగొట్టే విధంగా కొంతమంది డిస్పైట్ ఎవరైతే అఫెండ్ అయ్యాడో ఆ స్వామి చెప్పినా కూడా పబ్లిక్లో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు పోలీసులు న్యాయం చేశారు ఇన్ఫ్యాక్ట్ అతను వెంటనే పోలీస్ స్టేషన్లో క్షమాపణ కూడా చెప్పడం జరిగింది వాలంటరీగా అది గొడవ ఎంతకన్నా పెద్ద చేయకూడదు అనుకుంటున్నామని బోత్ సైడ్స్ అగ్రీ చేశారు అయ్యప్ప స్వామి భక్తులకి ఎక్కడా ప్రాబ్లం లేదు దీంట్లో వాళ్ళు వచ్చారు వాళ్ళకి న్యాయం అనిపించింది వాళ్ళు మాట్లాడారు వెళ్ళారు కానీ కొంతమంది రాజకీయ పార్టీల్లో ఉన్న వ్యక్తులు కానీ ఉండే అదేవిధంగా లోకల్గా కొంతమంది తాగేసి కూడా వచ్చి గొడవ చేశారు దీంట్లో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ అఫెండ్ అయిన వ్యక్తి బాగానే ఉన్నాడు ఆయన ఆల్రెడీ నెట్లో కూడా ఆయన ఒక వీడియో పెట్టడం జరిగింది అపీల్ చేస్తూ మాకు న్యాయం జరిగింది దీన్ని ఎంతకన్నా పెద్ద చేయొద్దని చెప్పి కానీ ఏంటంటే ఈ సంఘటనను అడ్వాంటేజ్ తీసుకుని ఇక్కడ ఉన్న ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ని చెడగొట్టే విధంగా ఎవరైతే మా స్టేషన్ దగ్గరికి వచ్చి ఇంకా ఇంకా అది విషయం అయిపోయిన తర్వాత కూడా మళ్ళా మళ్ళీ తీసుకొచ్చి ఒక యాభై మందిని వంద మందిని వేసుకొచ్చి అక్కడ కొంతమంది మద్యం మత్తులు కూడా అక్కడ గొడవ చేసినది కూడా మేము ఐడెంటిఫై చేసాం ఎటువంటి సంబంధం లేకపోయినా ఒక హోటల్ దగ్గరికి వెళ్ళి జస్ట్ బికాస్ దట్ పర్సన్ ఈజ్ రిలేటెడ్ టూ హోటల్లో ఉన్నారు అక్కడికి కూడా వెళ్ళి అదే ధ్వంసం చేద్దామని ప్రయత్నించాం ఇవన్నీ ఆకతాయిలు చేసే పనులు ఇది ఎక్కడ కూడా దీంట్లో దిస్ హాస్ బిన్ డన్ వితౌట్ ఎనీ రీజన్ సో డెఫినెట్లీ స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాం ఇప్పటికో యాభై మందిని గుర్తించాం మొత్తం సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ తీసి ఇప్పుడు ఎఫ్ఐఆర్స్ అనేది లాంచ్ చేయమంటున్నాం అండ్ ఇవన్నీ తీసి ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని గుర్తిస్తాం ఎవరెవరైతే పోలీసు విధులు కాటం కలిగించారో ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ వీల్ ఐడెంటిఫై ఆల్ దీస్ పీపుల్ వ్యూ కమ్ దేర్ ఎందుకంటే గొడవ చేయడమే కాదు దాని కాన్సిక్వెన్సెస్ కూడా ఉంటాయి అన్నది ఈ సందర్భంగా తెలియజేస్తుంది